ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే తులసి మాతను తాకి నీ సంకల్పం ఏంటో చెప్పుకో, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుందని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మీకు ఎలాంటి కష్టాలు బాధలు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే రాయండి. తప్పకుండా నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. కానీ షిరిడి Sai Baba ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్య గురించి అయితే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ తప్పకుండా రోజుల్లోనే శాశ్వత పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. వీరి నెంబర్ వచ్చేసి nine zero three zero nine eight five zero nine eight. Phone ద్వారానే జ్యోతిషం అనేది చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, ధన సమస్య, విడాకులు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల పొరపాట్లు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది తప్పకుండా లభిస్తుంది. ఎలాంటి సమస్య ఉన్నా సరే పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మనకు చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒకసారి మీరు ప్రయత్నం చేసి చూడండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే తులసి మాతను తాకి నీ సంకల్పాన్ని చెప్పుకో, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. ఏదో దాగి ఉన్నటువంటి ఒక మంచి పట్టుదల ఏదైనా కానీ నేను చెయ్యగలను అనేటువంటి ధైర్యం, ఇవన్నీ కూడా సమస్యలు మనల్ని చుట్టుముట్టినప్పుడే వస్తాయి. అప్పుడే సొంత ఆలోచనలు చేసేటువంటి ప్రయత్నం కూడా మనం చేస్తాం కదా. దాని ద్వారా మనకు చాలా మంచి ప్రయోజనం మన జీవితంలో కలుగుతుంది. అయితే నీకు ఇలా కూడా అనిపించవచ్చు, నేనొక్కడినే ఎలా మొదలు పెట్టాలి, నాకు అసలు సహాయం అంటూ ఎవరు కూడా చేయడానికి లేరు, అలాగే నాకు సహాయం అండగా కూడా ఎవరు నిలబడేవారు కూడా లేరు, కాబట్టి నాకు అసలు ఏ విధమైనటువంటి ఆలోచనలు చేయాలన్నా కూడా ఆలోచనలకైతే నాకు నేనే చేయవచ్చు, కానీ అందుకు సహకారం కూడా ఎవరో ఒకళ్ళు ఇస్తేనే కదా బాబా అని నువ్వు నన్ను అడగొచ్చు. నీకు నేనున్నాను, బాగా ఆలోచించుకోవాలి, కానీ నీకు సహాయంగా అండగా ఈ సాయి లేడా చెప్పు, అతను ఉన్నాడు అని అనేటువంటి ధైర్యంతో నువ్వు ఎప్పుడైనా కానీ ముందుకు నడిచావా? ఎప్పుడూ కూడా భయపడుతూ అసలు అనుమానపు జీవితాన్ని గడుపుతున్నావే కానీ నాకు తోడుగా నా సాయి ఉన్నాడు అనేటువంటి నమ్మకాన్ని ఎప్పుడైనా కానీ నువ్వు కలిగి ఉన్నావా? మనసు నిండా సాయి రూపమే ఉందంటావు, ప్రతిరోజు కూడా నన్నే ధ్యానిస్తూ ఉంటావు, నన్నే పూజిస్తూ ఉంటావు, కానీ నీ నిండా నీ మనసు నిండా కూడా అనుమానం అలాగే అపనమ్మకమే నిండి ఉన్నాయి. మరి అవన్నీ కూడా ఉన్నప్పుడు ఈ సాయి రూపం నీకు ఏ విధంగా తారసపడుతుంది చెప్పు?
వాటన్నిటిని విడిచిపెట్టి చూడు, అప్పుడు నీకు నేను బాగా కనిపిస్తాను. అలాగే నా సహాయం ఎలా ఉంటుందో కూడా నువ్వు తప్పక అనుభూతిని పొందుతావు. ఎప్పుడు కూడా ఈ సాయి ఉన్నాడు అనేటువంటి నమ్మకాన్ని నువ్వు నీలో నింపుకున్నప్పుడు నీకు ఏ పనైనా తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. కానీ అపనమ్మకంతో చేసే పనులకు ఎప్పుడు కూడా అపజయమే కలుగుతుంది తప్ప విజయం అనేది ఎప్పుడు వరించదు. కాబట్టి నువ్వు ఏ పనిని మొదలుపెట్టినా ముందుగా నేను చేయగలను, నాకంతా కూడా మంచి జరుగుతుంది అనేటువంటి నమ్మకాన్ని నింపుకొని నీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకుంటూ ఆ పనిని మొదలుపెట్టు. ఖచ్చితంగా అందులో విజయం సాధించి తప్పకుండా నువ్వు విజయాన్ని పొందుతావు. నువ్వు అనుకోవాలే కానీ నీ మనసు నిండా నేను ఎప్పుడూ కూడా నీ పక్కనే ఉంటున్నాను. కానీ పూర్తిగా విశ్వసించాలే కానీ ఎప్పుడూ నిన్ను నేను మాత్రం విడిచిపెట్టుకోలేను. నీ వేలు పట్టుకొని ఒక మంచి గమ్యానికి చేరవేసేలా నా సహాయం నీకు మెండుగా అందుతుంది. అన్నిటి నుండి నిన్ను విముక్తి చేస్తాను. నువ్వు నమ్మిన మనుషులు నిన్ను చేయవచ్చేమో కానీ నీ చుట్టూ ఉన్నవారిలో తప్పకుండా నీ మంచి కోరేవారు కూడా చాలామంది ఉంటారు. ఎవరో ఒకరు నిన్ను ఏదో ఒక విధంగా బాధ పెట్టొచ్చేమో కానీ నువ్వు నమ్మినటువంటి భగవంతుడు మాత్రం ఏ క్షణానైనా సరే, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే నిన్ను మాత్రం మోసం చేయడు. అలాగే నీ కంట్లో నీరు వస్తుంటే ఆయన చూస్తూ ఊరుకుంటూ నవ్వుతూ ఉండడు. కాకపోతే నీ సమస్యలు, నీ కర్మలను భగవంతుడు ఏమీ చేయలేదని తెలుసుకో. ఎందుకంటే నువ్వు ఎప్పుడైనా కానీ ఇదే విధంగా ఆలోచించు, పూర్వజన్మలో నేను ఏదో ఒక తెలిసి తెలియనటువంటి పాపమే ఇప్పుడు నాకు ఈ విధంగా సమస్యల రూపంలో తారసపడుతూ ఉన్నాయే తప్ప దీనికి భగవంతుడు ఏమీ చేయలేడు. కాబట్టి దీనికి మనం కేవలం ధైర్యంగా ఉండాలి. భగవంతుడు ఇచ్చేటువంటి సహాయం తప్పకుండా ఇస్తాడు అనే నమ్మకాన్ని నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో ఆ క్షణంలో ఆ నీ విశ్వాసాన్ని ఏమాత్రం కూడా దెబ్బతీసే విధంగా చేయకుండా ఆయన అనుగ్రహం కూడా నీకు పుష్కలంగా ఉంటుంది. నీ సంతోషమే కదా ఆయన కూడా కోరుకునేది. నీ సంతోషమే ఆయన సంతోషం. ఎందుకో తెలుసా? నీలో దాగి ఉన్నది ఎవరో చెప్పు, ఆ పరమాత్మే కదా. నువ్వు కష్టంలో ఉంటే మరి ఆయన కూడా కష్టంలోనే ఉన్నట్లు. నీ మంచి జీవితం కోసం ఆయన నీకు ఎన్నో సహాయాలను, సహకారాలను, అలాగే మంచి మంచి సూచనలను ఏదో ఒక రకంగా తప్పకుండా నీకు ప్రోత్సాహాన్ని కల్పిస్తూనే ఉంటాడు. నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నటువంటి గొప్ప శక్తి ఆ యొక్క పరమాత్మ ముందు నువ్వు భగవంతుడికి ఎప్పుడూ కూడా తల వంచాల్సిందే. ఎప్పుడు కూడా నీకు గొప్ప సహాయాన్ని అందించేటువంటి భగవంతుడికి నువ్వు కృతజ్ఞతను చెప్పుకోవాల్సిందే. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి పొరపాట్లను మనం చేస్తూ ఉంటాము. ఇప్పటి వరకు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొన్నావు. అలాగే ఎంతోమంది అవమానాలను, వారి మాటలకు గురైనటువంటి బాధను వీటన్నిటినీ కూడా పొంది ఇప్పటికే జీవితంలో చాలా విరక్తి చెంది ఉన్నావు. ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోయి నీ కర్మ నుండి నీవు బయటపడేటువంటి మార్గం, అలాగే మంచి జీవితం నీకు రాబోతుంది. కర్మను ఎవరూ కూడా తప్పించుకోలేరు. నువ్వు కర్మను అనుభవిస్తూ ఉన్నప్పుడు కూడా భగవంతుడు సహకారం నీకు పుష్కలంగా ఉంది కాబట్టి నువ్వు ఇప్పటి వరకు కూడా ఇంత ధైర్యంగానే ఉన్నావు. ఆ సమయంలో నీకు ఎవరి తోడు ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని మరీ ఇప్పటి వరకు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చింది. అతి రహస్యంగా నీకు ఎవరు కూడా కనిపించకపోయినా భగవంతుడి యొక్క శక్తి మాత్రం నీ చుట్టూ ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదన అంతా కూడా నాకు తెలుసు కదా. నీలో ఉన్నటువంటి అనుమానాలన్నిటినీ కూడా పక్కన పెట్టి మంచి నిజమైనటువంటి నమ్మకంతో ఉండు. ఎప్పుడు కూడా నా పాదాలను పట్టుకో. నువ్వు ఇలా కుమిలిపోవడం వలన ఎలాంటి లాభం ఉండదు. ఎక్కువగా ఆలోచించడం వల్ల నీ ఆరోగ్యమే పాడవుతుంది తప్ప ఇలా ఇంకా ఎలాంటి లాభం అనేది నీకు అసలు ఉండదు. ఆలోచించేటువంటి ప్రయత్నం చేయి, వద్దనడం లేదు. ఆ ఆలోచనలను నీ జీవితంలోకి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నం వైపు మళ్లించు. లోకంలో కనీసం వసతికి, తిండికి, కట్టుకోవడానికి కనీసం బట్టలు కానీ తలదాచుకోవడానికి కాస్తంత స్థలం కూడా లేనటువంటి అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎందరో ఉన్నారు. కాబట్టి వారందరినీ కూడా ఒకసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వారందరిలో నేను లేను కదా అని ధైర్యంగా సంతోషంగా ఉండు. జీవితం నీకు రాలేదని మొదట నువ్వు సంతోషించు. వారు అనుభవించేట కష్టం ముందు నీది ఏదైనా ఒక పెద్ద కష్టమా చెప్పు? కాదని తెలుసుకో. ఆ తర్వాత ఆలోచించు. నీ కష్టాలు వారి కష్టాల ముందు ఒక సమస్యనా? కాకపోతే ఒప్పుకుంటాను, ఎవరి సమస్య వారికి ఎంతగా బాధిస్తుందో, ఏ విధంగా దుఃఖించేలా చేస్తుందో నేను అర్థం చేసుకుంటాను. కానీ అవి మీరు అనుకుంటున్నటువంటి సమస్యలు మీ చుట్టుముట్టినప్పుడు నేను నీకు తోడుగా ఉంటానని నువ్వు నన్ను నమ్ము. అప్పుడు ఆ సమస్య నీ నుండి వెంటనే బయటపడేందుకు నేను నీకు మార్గదర్శిలా, అలాగే నీకు ఎప్పుడూ కూడా తోడుగా నిన్ను కాపాడుకుంటూ రక్షణగా ఉంటాను. ప్రతిరోజు కూడా నీ సమస్య ఇది బాబా, నా సమస్య అది అని నాకు చెప్పనవసరం లేదు. నీ సమస్య ఏమిటో నీ గురించి, అలాగే నీ కుటుంబంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క గొడవల గురించి నాకు తెలుసు. ఇక నీ సమస్యలన్నీ కూడా చెప్పావు కదా, వాటి గురించి మర్చిపో. నీ పని యందు నువ్వు శ్రద్ధ వహించు. ఎప్పుడు ఇవ్వాలి, నీ భవిష్యత్ దేని మీద ఆధారపడి ఉంది, ఏది ఇస్తే నీకు జీవితంలో నువ్వు సంతోషంగా ఉంటావు అనేవన్నీ కూడా నాకు బాగా తెలుసు. సమయం రాగానే తప్పకుండా క్షణాల్లోనే నీకు ఏది ఇవ్వాలో అదే ఇచ్చి తీరుతాను. దేనికైనా కానీ కాలమే కదా నాకు సమాధానం చెప్తుంది. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైన అంటే జీవితాన్ని ఇచ్చాను, ఇప్పటి వరకు నువ్వు ఎంత సంతోషాన్ని పొంది ఉన్నావో, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ ఏ విధంగా అధిరోహించావో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో. అప్పుడు నీకే అవగతమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు లోటు లేకుండా చూస్తున్నాను, ఇవి చాలవా? ఇంకా నీ కుటుంబాన్ని పోషించేటువంటి శక్తిని నువ్వు చేసేటువంటి ప్రయత్నం మీదే ఆధారపడి ఉందని నీకు గుర్తు చేస్తున్నాను.
నువ్వు భయపడద్దు. నాతో ఎవరూ లేరని అసహనాన్ని వ్యక్తపరచొద్దు. నేనెప్పుడూ నీతోనే ఉన్నానని నమ్మి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు. ప్రతి ప్రయత్నాన్ని నీకు గొప్ప విజయంలా మలిచి ఈ బాబా చేసేటువంటి చమత్కారాన్ని అతి తొందరలోనే నీకు నేను చూ చూడగలిగేలా నీకు ఒక మంచి అవకాశాన్ని అయితే ఇవ్వబోతున్నాను. మనిషి అన్ని సౌకర్యాలతో సుఖపడుతూ మనసును మాత్రం అల్లకల్లోలంగా చేసుకోవడానికి కారణం ఏమిటో తెలుసా? ఎన్ని ఉన్నా కూడా ఇంకా ఏదో కావాలి అనేటువంటి ఉద్దేశంతో కావచ్చు. సంతృప్తి అనే దానిని విడిచిపెట్టి అసంతృప్తితో మాత్రమే గడిపేస్తూ అసంపూర్ణమైనటువంటి జీవితాన్ని కొని తెచ్చుకుంటున్నాడు. సంతృప్ అసంతృప్తిగా ఉన్నటువంటి మనిషి ప్రశాంతతను తనను తానే హరించుకునేటువంటి మరణాయుధాన్ని కొని తెచ్చుకుంటున్నాడు అని అర్థం. ఉన్న దానితో సంతృప్తిగా జీవిస్తేనే ఆ జీవితానికి అందం, ఆనందమని తెలుసుకోండి. ఇప్పుడు మీకు ఉన్నటువంటి చిన్న చిన్న కష్టాలకే ఏదో జరిగిపోయిందని, ఇంకా ఏదో జీవితంలో కనుమరుగైపోతుందని ఎక్కువగా ఆందోళన పడకండి. మీ దగ్గర ఉన్నంత వరకు భగవంతుడైతే మీకు ఏమి ఇవ్వకుండా ఉండడం లేదు కదా. మీ దగ్గర ఏదైతే ఉందో అంతవరకు మీరు సంతృప్తిగా ఉండండి, ఆనందంగా జీవించండి. ఇప్పుడు నీకు వచ్చినటువంటి కష్టం కూడా అంతే అనుకుంటున్నాను. ఎందుకంటే జీవితంలో పెద్ద పెద్ద సమస్యలను ఎదుర్కొన్న వారు కూడా ఉన్నారు. కాబట్టి మీ సమస్య నాకైతే చాలా చిన్నపాటి సమస్యగానే కనిపిస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యల్లో ఇప్పుడు నువ్వు ఎదుర్కొనేటువంటి సమస్య ఒక పెద్ద సమస్య అయితే కాదు. నీకు మంచి ఉద్యోగం వస్తుంది. నీకు వచ్చినటువంటి ఆ ఉద్యోగంలో నీ స్థాయి కూడా చాలా పెద్ద స్థాయిగా ఉండబోతుంది. జాగ్రత్తగా మసులుకో. వచ్చినటువంటి అవకాశం చేజారించుకోవద్దు. అలాగే నేను చెప్పినటువంటి మరొక మాట ఏమిటి అంటే, నువ్వు చేస్తున్నటువంటి పని దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఒక మనిషి ఒక మనిషి ముందు ఎలా అయినా ఉంటాడు, అది నిజం కాదు. నీ వెనక ఎలా ఉంటాడు అనేదే నిజం. కాబట్టి అందరినీ నమ్మి మోసపోవద్దు. అబద్ధంలో ఉన్నటువంటి భయం కంటే నిజంలో ఉన్నటువంటి ధైర్యమే చాలా గొప్పది. కాబట్టి తప్పుడు మార్గంలో ఉండేటువంటి ఆనందం కంటే నిజాయితీతో ఉండేటువంటి గర్వం అనేది చాలా గొప్పది. నీకు నిజాయితీగా చాలా ఎక్కువ అనుకుంటున్నాను. ఎప్పుడూ కూడా ఎలాంటి సందర్భంలో కూడా నీ మనసును అలాగే నీ ఆలోచనను చేయిజార్చుకోకుండా తప్పుడు మార్గంలోకి నీ ఆలోచనలు కానీ నువ్వు కానీ ప్రవేశించకుండా జాగ్రత్తగా ఉండు. అదొక్కటే నేను నీకు ఇచ్చేటువంటి సలహా. నేటితో నీ కష్టాలన్నీ కూడా చివరికి వచ్చి పరిసమాప్తంగా వాటిని బూడిద పాలు చేయబోతున్నాను. ఈ ఉద్యోగంతో నీకు నీ కుటుంబానికి చాలా మంచి పేరు వస్తుంది. తద్వారా నీకు కాస్తో కూస్తో లాభం కూడా వస్తుంది. కాకపోతే ఒకసారి ఎక్కువ లాభం రావాలని మాత్రం ఆశించొద్దు. ఎందుకంటే ముందు నీకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ఒక గొప్ప అవకాశం అయితే వచ్చింది కదా, దాన్ని సద్వినియోగపరచుకో. ముందు ముందు రోజుల్లో ఇంకా మంచి లాభదాయకరమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఇస్తాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలను ఇంతవరకు అనుభవించావు. ఇక నుంచి నీకు అన్నీ సంతోషాలే అని తెలియపరుస్తున్నాను. జీవితం అంటేనే చాలా చిన్నది. అందులో మనం ఎంత సంతోషంగా ఉన్నామా, ఎన్ని రకాలైనటువంటి బాధలను అనుభవించామా అన్నీ కూడా సమానంగా స్వీకరించాలి. అలా సమానంగా స్వీకరించినాడు మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండగలుగుతాము. అలా కాకుండా ప్రతి ఒక్క కష్టాన్ని మనం గుర్తుకు తెచ్చుకుంటూ పదే పదే అదే కష్టాన్ని మనం గుర్తుకు తెచ్చుకోకూడదు. ఎన్నో రకాలైనటువంటి పరీక్షలు ఆ భగవంతుడు మనల్ని పెడుతూనే ఉంటాడు. అందులో మనం నెగ్గుకొని నిలబడ్డామా మనం ఇంకా జీవితంలో విజయాన్ని సాధించినట్లే. జరగబోయే దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. జీవితంలో ఏ విధమైనటువంటి పనులను నిర్వహించాలని అనుకుంటున్నావో దానికి నువ్వు ముందుగానే ప్రణాళికలు వేసుకో. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు. దానికి కావలసినటువంటి సహాయం వారి నుండి నీకు ఏం కావాలి వీటి గురించి చర్చించుకోండి. అప్పుడు భవిష్యత్ అంతా కూడా బాగుంటుంది. రాబోయేటువంటి రోజుల్లో ఇక ఎప్పుడూ కూడా మీరు ఒకరినొకరు దూషించుకుంటూ ఉండకూడదు. ఒకరిపై ఒకరు అనుమానాలను పెంచుకోకుండా మీ బిడ్డల కోసమైనా కానీ మీ జీవితాన్ని మీరు సంతోషంగా ఉంచుకునేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. బాగా గుర్తుంచుకో, ఈ రోజు నుండి సరిగ్గా మూడు నెలలలోపు నీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చిన తర్వాత నువ్వు నీ కాళ్ళపై నువ్వు సొంతంగా నిలబడి ఒక మంచి ఇల్లు కట్టుకోవడానికి కూడా గొప్ప ప్రణాళికలు వేసుకొని సిద్ధంగా విజయానికి చేరువలో ఉంటావు. అయితే ఇప్పుడు మాత్రం నీ మనసులో ఏముందో నాకు తెలుసు. ఇంకా అన్ని రోజులు ఎదురు చూడాలా బాబా అని ఆలోచిస్తూ ఉన్నావు కదా. చూడమ్మా, మన దగ్గర నుండి సంపద కానీ ఇంకా బంధం కానీ ఏదైనా కానీ దూరం అయిపోయేటప్పుడు చాలా వేగంగా దూరం అయిపోతుంది. కానీ మరలా అవి మన వద్దకు వచ్చేటప్పుడు ఒక్కొక్కటిగా వచ్చి చేరుకుంటూ వస్తుంది. అయితే సంపద తిరిగి రావడం మొదలైతే ఆగడం అనేది జరగదనుకో. నీ స్థాయి పెరిగింది కాబట్టి గర్వం అనేది నువ్వు దరిదాపుల్లోకి రానియకుండా చూసుకో. శుభకరమైనటువంటి రోజులే నీకు రాబోతున్నాయి. నేను నీకు మాటిచ్చి మరీ చెప్తున్నాను. ఇక నుండి నువ్వు జీవితంలో సంతోషంగా ఉండడమే తప్ప ఎప్పుడూ కూడా ఎవరి వలన ఎలాంటి అవమానాలు పాలు కానీ లేదంటే ఎవరి వలన కించపరిచేటువంటి రోజులు కానీ నీకు రానివ్వకుండా ఈ బాబా నీకు ఎప్పుడు కూడా రక్షగా ఉండి మరీ నిన్ను కుటుంబాన్ని కాపాడుకుంటూ వస్తాడని మాటిస్తున్నాను. ఎప్పుడు కూడా ఈ సాయి నీకు తోడుగా అండగా ఎప్పుడు నీకు నీ పక్కనే ఉండి నీ వెన్నంటే ఉండి నేను కాపాడుతూ ఎల్లవెల్లలా సదా నీతోనే ఉంటాను. కానీ జీవితంలో ఒకటి మాత్రం ఎప్పుడూ గుర్తుంచుకో, ఎవరిని కూడా నీ మాటలతో కానీ నీ చేతులతో నీ ప్రవర్తనతో బాధ పెట్టొద్దు. అలా బాధ పెట్టినప్పుడు వారికి నీ మాటలు చాలా చురుకుగా ఒక ఆయుధంలా ఏర్పడి వాళ్ళ మనసును నొప్పించడానికి ఏర్పాటవుతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా సహనంతో ఉండు. శ్రద్ధ సబూరిని అలవరుచుకొని జీవితంలో ఎన్నో కష్టాలను చూశావు.
ఎప్పుడు కూడా ఎంతో ఓపికతో నీ జీవితాన్ని నువ్వు గడుపుతూ వచ్చావు. కానీ ఇప్పుడు నీకు మంచి రోజులు వస్తున్నప్పుడు నువ్వు కేవలం ఇలా ఒక మరమనిషిలా బ్రతకకూడదని నీకు నేను మరలా చెప్తున్నాను. కాబట్టి ఎవరిని ఎప్పుడూ బాధ పెట్టొద్దు, ఎవరిని ఎప్పుడూ కూడా హింసించొద్దు. అలా బాధ పెట్టడం వల్ల నువ్వు వాళ్ళ కర్మలను తీసుకొని ఇంకా పాపపు మూటను మూట కట్టుకుంటావే తప్ప నీకు ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. అంతా ఆ భగవంతుడు చూసుకుంటాడు, అంతా ఆ భగవంతుడికే వదిలేస్తున్నాను అని నీ మనసును నువ్వు సర్ది చెప్పుకో. అలా కాకుండా నిన్ను వాళ్ళు బాధ పెట్టారని నువ్వు కూడా తిరిగి బాధ పెట్టడం అనేది ఎప్పటికీ చెయ్యొద్దు. పైన భగవంతుడు అందరికీ ప్రతి ఒక్కరికి గమనిస్తూ ఉంటాడు. ఎవరికి ఏ శిక్ష అమలు పడుతుందో ఖచ్చితంగా అదే శిక్ష అనేది విధిస్తాడు. కాబట్టి నువ్వు కేవలం చూస్తూ ఉండు, నిమిత్త మాత్రుడివి మాత్రమే, అంతా భగవంతుడు చూసుకుంటాడు అని ఒక ధైర్యాన్ని నీలో నువ్వు నింపుకో. అప్పుడు నీకంతా కూడా మంచి జరుగుతుంది. జీవితంలో ఎంతో బాధను, ఎన్నో కష్టాలను చూశావు. ఎప్పుడు కూడా నీకు ఆ తులసీమాత అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. నువ్వు ఎన్నో కష్టాలను ఎప్పుడు కూడా భగవంతునికి చెప్తూ ఉంటావు కదా. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి, నువ్వు ఖచ్చితంగా తులసీమాతను పూజించు మనస్ఫూర్తిగా. తులసీమాతను సం తులసీమాతకు ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని కానీ లేదా పువ్వులను కానీ తాంబూలాన్ని కానీ సమర్పించి నీకు వచ్చినటువంటి మంత్రాన్ని ఏదైనా కానీ తులసీమాత ముందు చెప్పుకొని నేను నా సంకల్పాన్ని చెప్పుకుంటున్నాను, నాకు ఈ కోరిక తీరాలి అని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకో. అప్పుడు ఖచ్చితంగా నీకు ఆ కోరిక అనేది నెరవేరుతుంది. తులసిమాత అనుగ్రహం నీకు ఎల్లవెల్లలా ఉంటుంది. నీకు ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా భగవంతుడు నీకు వెన్నంటే ఉండి నిన్ను కాపాడుతూ ఉంటాడు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా నువ్వు ఒకరిని దూషించేటప్పుడు మనల్ని మనం చూసుకోవాలి. అసలు ఒకరిని ఎందుకు దూషించాలి అనేటువంటి ధోరణిని ముందుగా నువ్వు అలవర్చుకోవాలి. ఇతరులను బాధ పెట్టి ఇతరులను కష్టపెట్టడం వలన నీకు వచ్చే లాభం ఏమిటో ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో. జీవితంలో కష్టాలను ఇంతవరకు అనుభవించావు, ఇకపై నువ్వు అన్ని సంతోషాలని అనుభవిస్తున్నావని నీకు నేను మరలా గుర్తు చేస్తున్నాను. సంతోషం వచ్చే సమయంలో నువ్వు ఇలా నీ జీవితాన్ని దుర్బలం చేసుకోవద్దు. కేవలం ఒకరి కర్మను నువ్వు అంటిపెట్టుకున్న వాడు అవుతావు. నీ కర్మలను, నీ పాపాలను అన్నీ ఆ భగవంతుడికి ఇచ్చేసి నువ్వు మంచి కర్మలను అనుభవించడానికి ఇప్పటి నుంచి నువ్వు అర్హుడవు. కాబట్టి జీవితంలో ఇకపై ఎవరిని కూడా దూషించకుండా, దైవ నిందన కూడా వేయకుండా ఎప్పుడు కూడా భగవంతుడిపై పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో ఉండు. భగవంతుడు నీకు ఎల్లవేళలా అన్ని విధాలుగా నిన్ను సంరక్షిస్తూ కాపాడుతూ నువ్వు జీవితంలో ఎదగడానికి నీకు ఎంతో తోడ్పడతాడు. కాబట్టి ఇప్పటి నుంచైనా నువ్వు మంచి దారిలో ప్రయాణిస్తూ మంచి దారిలో నీ జీవితాన్ని గడుపుతావని నీ నుండి నేను ఆశిస్తున్నాను.
ఇక చాలు, నీ జీవితంలో నువ్వు బాధపడినటువంటి క్షణాలన్నీ తొలగించేస్తున్నాను. ఇక నీ జీవితంలో అన్నీ కూడా నీకు మంచి ఆనందాలని నీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇకపై నీకు అన్ని సంతోషాలే అని ఈ సందేశం ద్వారా తెలియపరచడానికి వచ్చాను. ఈరోజు ద్వాదశి. తప్పకుండా తులసి మాతను మనస్ఫూర్తిగా నువ్వు మొక్కుకో. తప్పకుండా నీకు నీ సంకల్పం చెప్పుకో. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీపై నీ కుటుంబంపై ఎప్పుడూ కూడా తులసి మాత యొక్క ఆశీర్వాదం తప్పకుండా ఉంటుందని, నా ఆశీర్వాదం నీకు ఇష్టమైన భగవంతుడి ఆశీర్వాదం కూడా తప్పకుండా ఉంటుందని నేను నీకు మాటిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.